ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజ్యాంగబద్ధంగా లభించాల్సిన రిజర్వేషన్లు, హక్కులను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని బహుజన సమాజ్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేష్ తీవ్ర స్థాయిలో విమర్శించారు. బహుజన సమాజానికి నిజమైన న్యాయం చేయగలిగేది కేవలం బీఎస్పీ పార్టీ మాత్రమేనని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నవంబర్ ఒకటిన హైదరాబాద్లో జరగనున్న మహాధర్నా వాల్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను రాజకీయంగా మోసం చేస్తూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వారి హక్కులను రిజర్వేషన్ల రూపంలో దోచుకుంటున్నాయన్నారు. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల కోసం ప్రతి పౌరుడు పోరాటం చేయాల్సిన బాధ్యత ఉందన్నారు. బీసీ రిజర్వేషన్ల అమలుపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపై ఒకరు నిందలు వేస్తూ వాటి అమలు విషయంలో ఎటువంటి కృషి చేయడం లేదని విమర్శించారు. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి బీసీ రిజర్వేషన్లకు పూర్తి మద్దతు ఇస్తున్నారని తెలిపారు. నవంబర్ ఒకటిన హైదరాబాద్లో జరగనున్న ఈ మహాధర్నాకు గజ్వేల్ నియోజకవర్గంలోని బీసీ సంఘాల నేతలు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
గజ్వేల్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీలకు వ్యతిరేకంగా మరి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, బీసీలకు అన్యాయం చేస్తూ జీవోలు ఇస్తూ కోర్టు కేసుల వెంబడి మరి వాళ్ళకు సరైన న్యాయం చేయకుండా రిజర్వేషన్లలో మోసం చేస్తున్నాయి. దాన్ని నిరసిస్తూ మరియు బ- బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వంలో, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రాహిం శేఖర్ గారి నాయకత్వంలో మరి ఈ వచ్చే నెల ఒకటవ తారీఖు మరి మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి గజ్వేల్ నియోజకవర్గంలో దానికి సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇదే ఏదైతే.